హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము చింతపండు పులిహోర సింపుల్గా మరియు రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ చింతపండు పులిహోర చాలా బాగుంటుందండి. ఈ చింతపండు పులిహోరని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని ఆ కుక్కర్లో ఒక రెండు గ్లాసులు రైస్ని వేసుకోవాలి. ఈ రెండు గ్లాసులు అంటే ఒక హాఫ్ కేజీ రైస్ ఉంటాయండి. వేసుకున్న తర్వాత వీటిని వాటర్ వేసుకొని ఒక రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవి బాగా కడుక్కున్న తర్వాత మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కదండి, దీనికి ఒక నాలుగు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక రెండు స్పూన్ల పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి బదులుగా మీరు ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే అన్నం అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇవి వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మూత తీసి దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని చల్లారేంత వరకు బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనము జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకొని ఇవి గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే మనము ఒక త్రీ స్పూన్స్ పోపులను కూడా వేసుకోవాలి. పోపులు ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పోపులను వేసుకున్న తర్వాత ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక రెండు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఈ చింతపండును వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో మీకు నచ్చినట్లయితే బెల్లంను కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం వేయడం వల్ల పులిహోర మరింత రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. ఇది దగ్గరగా అయినంత వరకు బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్లేట్లో తీసుకున్న రైస్ని ఉండలు లేకుండా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ నేను రెండు స్పూన్లు వేసుకున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా మనము చల్లారబెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితో మొత్తం అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇది మనము అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడు ఈ చింతపండు పులిహోరని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పులిహోరని మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, పులిహోర పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.